Hi everyone, welcome back to R S Academy. This is Ravi. Thirty సెకండ్స్లో నా గురించి నేను ఇంగ్లీష్లో self introduction చేసుకోగలుగుతాను. అలానే మీ గురించి మీరు ముప్పై సెకండ్లలో ఎలా ఇంట్రడ్యూస్ చేసుకోవాలో నేర్పిస్తాను. అయితే వీడియో మాత్రంకి టైం పడుతుంది, థర్టీ సెకండ్స్లో వీడియో అవ్వదు. కానీ మనం వీడియో వినిన తర్వాత థర్టీ సెకండ్స్లో లేకపోతే అట్లీస్ట్ నిమిషంలో మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. నేనైతే థర్టీ సెకండ్స్లో ఇంట్రడ్యూస్ చేసుకుంటాను. అది నిజంగా వస్తుందా లేదా మీరే చెక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి అద్దంలో చూస్తూ. మరి మీకు ఎంత టైం పట్టిందో మీరు చెక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇది చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. మీలో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తుంది. మీరు ఎక్కడైనా ఎవరితో అయినా సరే స్ట్రాంగ్గా ఉండి మీరు ఇంగ్లీష్లో మాట్లాడచ్చు. సో ఇలాంటి కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసే videos, English grammar and English సంబంధించిన ఎన్నో వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు వీడియోస్ ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరి ముఖ్యంగా ఈ వీడియోని లైక్ చేయండి. మనం ఏమనుకుంటున్నామంటే ఈ వీడియోకి ఒక టూ కే లైక్స్ రావాలని కోరుకుంటున్నాము. సో ఎందుకంటే మోస్ట్ యూస్ఫుల్ వీడియో ఇది, మరి మిస్ అవ్వకండి. ఓకే, సో ఫస్ట్ నేను థర్టీ సెకండ్స్లో మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలంటే ఎలాంటి విషయాలు కవర్ చేయాలో నేను నేర్పిస్తాను. ఓకే, చూడండి, ఫస్ట్ అందరికీ మనం welcome చేయాలి. అందుకోసం గుడ్ మార్నింగ్ ఎవ్రీ వన్ అని చెప్పాలి అందరూ ఉంటే. ఒకవేళ సార్ ఉన్నారు అనుకుందాం ఎవరన్నా, సో గుడ్ మార్నింగ్ సార్. లేకపోతే మేడం ఉన్నారు అనుకుందాం, గుడ్ మార్నింగ్ మేడం అని మెన్షన్ చేయండి. దాని తర్వాత మీ పేరు మెన్షన్ చేయాలి. అందుకోసం ఇక్కడ నేను బ్లాంక్గా పెట్టాను. My name is, నా పేరు రవికిరణ్ కదా, మీ పేరేంటి? అలాగా my name is Raju, my name is Rani. అలాగా నా పేరైతే Ravikiran, my name is Ravikiran. అందుకోసం ఈ బ్లాంక్ పెట్టాను. ఇక్కడ మీ పేర్లు పెట్టుకోండి. self introduction వీలుంటే కామెంట్ సెక్షన్ మొత్తం టైప్ చేయండి, మీకు జీవితంలో మర్చిపోలేదు, అంత బాగా వస్తుంది. ఓకే, self introduction వచ్చింది అంటే మిమ్మల్ని మీరు ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేసుకోవాలనుకుంటే అలా ఈజీగా ఇంట్రడ్యూస్ చేసుకుంటే మీరు ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది. అవతల వాళ్ళకి మీకు భలే ఇంగ్లీష్ వచ్చింది అనుకుంటారు. గమనించండి. సో I am చూస్తున్న వాళ్ళు మీకు ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఉంది అనుకున్నాం, అంటే మీరు ఇరవై ఏళ్ళు మీకు ఉందనుకోండి, I am twenty years old. లేకపోతే థర్టీ ఇయర్స్ అనుకోండి, I am thirty years old. Eighteen years అనుకోండి, I am eighteen years old. Forty years అనుకోండి, I am forty years old. Fifty అనుకోండి, I am fifty years old అని మెన్షన్ చేయాలి. ఓకే, సో మీరు మీకు ఎన్ని పాయింట్స్ నచ్చినాయో అన్ని పాయింట్స్ కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నా వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటాను. ఓకే, I am from Delhi, I am from Mumbai, I am from Vijayawada, I am from Hyderabad, I am from Vizag, I am from Amalapuram. అలా మీరు ఎక్కడి నుంచో వచ్చారో అది రాయాలి. నేనైతే I am from Hyderabad అని చెప్తాను. Okay, I completed my graduation. Graduation అంటే డిగ్రీ ఉండొచ్చు, బీటెక్ ఉండొచ్చు, ఏదైనా గ్రాడ్యుయేషన్ అంటాం. I completed my graduation from me college పేరు ఉస్మానియా యూనివర్సిటీ, లేకపోతే జేఎన్టీయూ, అలా మీకు ఏ కాలేజ్ పేరు ఉందో ఆ కాలేజ్ పేరు రాయండి. I completed my graduation from Osmania University J N T U అని చెప్పండి. ఓకే, ఇంకా పీజీ ఉంది అనుకుందాం. I completed my P G from so and so college అని చెప్పచ్చు కావాలంటే. ఓకే, అంటే గ్రాడ్యుయేషన్ తీసేసి మనం పీజీ పెట్టుకోవచ్చు. Okay, next I am belongs to joint family. నేనైతే జాయింట్ ఫ్యామిలీ, ఎందుకంటే సునీల్ సార్ మేము అందరం ఉంటాం కాబట్టి joint family. I am belongs to a joint family. Nuclear అయితే న్యూక్లియర్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీని ఇంగ్లీష్లో న్యూక్లియర్ ఫ్యామిలీ అంటారు. Okay, mother, father, childrens. Okay, my strengths are అంటే నాలో ఒక స్ట్రెంగ్త్ పాయింట్ ఏంటి అంటే సెల్ఫ్ మోటివేటింగ్ పర్సన్ నేను, అంటే నన్ను నేను మోటివేట్ చేసుకుంటాను. And I have a strong communication skills. Strong communication skills, English, Hindi, Telugu మనము ఎవరితో అయినా సరే ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతాము అంటే కమ్యూనికేట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాం. Okay, next my hobbies are reading books, cricket, football and cooking. మీకు రీడింగ్ బుక్స్, కుకింగ్ అయితే రెండు పెట్టుకోండి, మిగతా తీసేసేయండి. లేదు నాకు రీడింగ్ బుక్స్ ఉన్నాయి, కుకింగ్ ఉంది, అండ్ సారీ క్రికెట్ ఉంది, కుకింగ్ ఉందంటే పెట్టుకోండి. రీడింగ్ బుక్స్, క్రికెట్, కుకింగ్ పెట్టుకోండి కావాలంటే. అలాగా మీకు ఏది కావాలంటే అది పెట్టుకుని మిగతా యాడ్ చేసుకోండి. లేకపోతే షటిల్ అనో లేకపోతే వాలీబాల్ అనో మీరు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇది మీకు మీ పేరుని అందరికీ welcome చేస్తూ మీ పేరు చెప్తూ మీరు ఎక్కడి నుంచి, మీ గ్రాడ్యుయేషన్, ఓకే, మీరు ఏ ఫ్యామిలీ బిలాంగ్స్ టు, మీ స్ట్రెంగ్త్, మీ హాబీస్ చెప్తూ మీ మీ గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు, రైట్? ఇది నేను ఒక థర్టీ సెకండ్స్ చెప్పగలుగుతాను, రైట్? అది అవునా కాదా మీరు చెక్ చేయండి. అంటే మీ టైం తీసుకోవాలి మీరు తీసుకుని థర్టీ సెకండ్సా ట్వంటీ ఫైవ్ సెకండ్సా కరెక్ట్గా చూసి కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. అలానే మీరు ఎంతసేపు చెప్పగలుగుతారో అది కూడా మీరు మెన్షన్ చేయండి. ఓకే, సో మరి నా గురించి నేను ముప్పై సెకండ్లో ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను, చూడండి. ఓకే, స్టార్ట్ చేద్దామా? One two three start. Good morning everyone. My name is Ravikiran. I am twenty five years old. I am from Hyderabad. I completed graduation from B Tech college. I belongs to a joint family. My strengths are I am a self-motivating person and I have a strong communication skills. And my hobbies are reading books, cricket, football and cooking. That's it.
సో థర్టీ సెకండ్స్లో వచ్చిందా లేదా మీరు చెప్పండి. ఓకే, అండ్ మీరు మీకు ఎంతసేపు పట్టిందో అది కూడా మెన్షన్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ ఫాలో చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.